Welcome to Umakka Chethi Vanta. ఈరోజు మీకు నేను చూపించబోయే రెసిపీ చాలా స్పెషల్ అండి. నేను ఒక దగ్గర చూసి మీకు నేను ఎప్పుడో కొన్ని ఇయర్స్ బ్యాక్ నేను చిక్కడపల్లిలో చూశానండి ఈ రెసిపీ. ఉల్లి మసాలా గారెలు, ఉల్లిగడ్డతోటి మసాలా గారెలు చాలా బాగుంటుంది రెసిపీ. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలి అంటే కనుక నాకు కామెంట్ చేయండి.
ఆనియన్స్ ఆనియన్స్ సన్నగా తరుక్కొని ఇట్లా బాగా ఇట్లా పిసికినండి నేను చేయితోటి ఇట్లా అనాలి, అంటే లేయర్ లేయర్గా వచ్చేస్తుంది. అప్పుడు సన్నగా అయిపోతాయి ఆనియన్స్. దీంట్లో చూడండి, నేను ఒక వన్ స్పూను జీలకర్ర, కొంచెం ఒక టూ స్పూన్స్ అంతా పుదీనా, గుప్పెడు కొత్తిమీర అన్ని కడుక్కొని పెట్టుకున్నాండి నేను. ఒక ఫోర్ పచ్చిమిర్చి తీసుకున్నా. ఇవి చిన్న చాలా చిన్నగా తరుక్కున్నాను చూడండి ఒకసారి, సన్నగా తరగాలి వాటిని. కరివేపాకు, కరివేపాకు కూడా చాలా సన్నగా తరిగాను. కరివేపాకు వేసుకోవాలి అందులో మొత్తం అన్ని. పచ్చి ధనియాల పిండి ఒక టూ స్పూన్స్ వేస్తున్నా నేను. ఆల్రెడీ ఫోర్ పచ్చిమిర్చి వేసాను కాబట్టి ఒక వన్ స్పూను కారం వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్ వేసాను. సాల్ట్ కావలసినంత తగినంత వేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకుంటానండి నేను. మసాలా అంతా ఆనియన్స్కి పట్టేలాగా మిక్స్ చేసుకుంటాను. స్మెల్ భలే వస్తుంది. ఇలా ఇలా వేసుకుంటే చేతికి బాగుంటుంది అట్లా వచ్చి. ఇదిగోండి కప్పు శనగపిండిది. బాగా మిక్స్ చేసుకోవాలి శనగపిండిని. సేమ్ కప్పు ఇది బియ్యం పిండి అండి. నేను బియ్యం పట్టించుకొచ్చి పెట్టాను. బియ్యం పిండి మిక్స్ చేసుకోవాలి. కొన్ని వాటర్ వేసుకొని తీసుకుంటాను నేను, ఎందుకంటే ఎక్కువ వాటర్ వేస్తే కూడా లూజ్ అయిపోతుందండి. చూసుకోండి కొంచెం వాటర్ వేసేటప్పుడు మీకు చేతికి వస్తుందా లేదా ముద్ద అనేది, ఇట్లా ఇట్లా ముద్ద చేతికి వస్తుందా లేదా చూసుకోండి, చూసుకొని వేసుకోండి. ఉప్పు కూడా చూసుకోండి కలిపేటప్పుడు ఉప్పు ఉందా లేదా అనేది. స్నాక్స్ లాగా భలే ఉంటాయండి ఇవి, చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇలా ముద్ద కట్టాలి, ముద్ద కట్టిందా లేదా అని చూసుకోవాలి నేను ఇప్పుడు. ముద్ద అవుతుంది. కొంచెం ఒక రెండు పావులు ఆయిల్ వేసుకుందామండి. రెండు పావులు వేస్తున్నా ఆయిల్. చాలు, ఆయిల్ వేసాను. మళ్ళీ ఆయిల్ వేసుకున్నాక కూడా కలుపుతున్నాను.
శనగపిండి ఎంత వేసినో బియ్యపిండి కూడా నేను అంతే వేసానండి. ఇది అది క్వాంటిటీ సేమ్ క్వాంటిటీ వేసాను. ఓకే డన్, చేసేద్దాం ఇప్పుడు. ఇంకా రెడీ అయిపోయింది, కలిపి పెట్టేశాను, వేసేస్తాను. ఇక చూడండి ఎట్లా వేస్తాను. ఇట్లా కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా రాసుకొని చిన్నగా ముద్ద ఇలా చేసుకొని చిన్నగా ఇట్లా నీట్గా, ఎందుకంటే విడిపోతుంది మళ్ళీ. నీట్గా ఇలా చేసుకోండి గ్యారెల్లాగా. మనం పప్పు గారెలు అవి వేస్తాను చూడండి, అలా చేసుకోండి సరిపోతుంది. ఇంకా ఇలా తీసి వేయటమే. కాల్చుకోండి, సిమ్లాలో పెట్టి కాలవాలి, ఎందుకంటే ఉడకాలి ఉల్లిగడ్డ కాబట్టి. మనం ఎక్కువ ఆనియన్స్ వేసుకున్నాం కాబట్టి ఇట్లా మందం వచ్చినా విడిపోదు. నీట్గా ఇట్లా వేసుకోండి, మంచి కాల్చుకోవాలి నీట్గా. వేడి వేడి మసాలా ఉల్లిగార రెడీ. ఇది కొంచెం టిష్యూ పేపర్ వేసి దాంట్లో పెట్టి తినేసేయటమే.